రాష్ట్రంలో గత ఐదేళ్లుగా బీసీ సామాజిక వర్గాలపై జరుగుతున్న అఘాయిత్యాలు, అరాచకాలు అంతమొందించాలంటే అధికార వైసీపీని ఇంటికి సాగనంపాలని తెలుగు ట్రేడ్ యూనియన్ నాయకులు గదుల సాయిబాబా పేర్కొన్నారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మత్స్యకార సామాజిక వర్గాన్ని కించపరిచేలా మాట్లాడిన వైనాన్ని బీసీ సోదరులు ఒకసారి గుర్తు తెచ్చుకోవాలన్నారు. అధికారం అండచూసుకుని వెనుకబడిన తరగతులకు చెందిన వారి ఆస్తులు కొల్లగొట్టడమే కాకుండా భూములను కబ్జా చేసిన చరిత్ర ద్వారంపూడిదన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అధికార వైకాపా పార్టీలో అధికారం లేని కార్పొరేషన్లు ఏర్పాటు చేసి బీసీలను ఉత్సవ విగ్రహాలుగా నిలిపిన ఘనత కూడా వైసీపీ ప్రభుత్వాంది అన్నారు. రాష్ట్రంలో అరాచకాలు ఆగాలన్నా, బీసీల ఆత్మగౌరవం నిలవాలన్నా బీసీలకు రిజర్వేషన్లు కల్పించి సమాజంలో ఉన్నత ప్రాతినిధ్యం కల్పించిన తెలుగుదేశం పార్టీని ఆదరించాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు. బీసీలకు జరిగిన నష్టాన్ని నివారించుకోవడానికి రేపు జరగనున్న ఎన్నికల్లో కాకినాడ సిటీ కూటమి అభ్యర్థి వనమాడి కొండబాబును, ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్లకు ఓట్లేసి గెలిపించి బీసీల సత్తా చాటాలన్నారు. ఈ కార్యక్రమంలో కొల్లుబోయిన శ్రీనివాస్ యాదవ్ తదితరులున్నారు.
నేను పెరిక రాష్ట్ర సాధికారిక సమితి కన్వీనర్ని. నా పేరు వనపర్తి భద్రేణి. మరి ఈ రోజుతో ప్రచార కార్యక్రమం ముగియబడుతుంది. ఓటర్ మహాశయులందరికీ ఒకటే మనవి, మనిషి ప్రతి మనిషికి కూడా సమాజాన్ని ఉద్ధరించడానికి ఏకైక ఆయుధం ఓటు. దయచేసి అందరూ కూడా రేపు పదమూడవ తారీఖున ఉదయమే వచ్చి ఓటుని సద్వినియోగం చేసుకోండి. దయచేసి ఎవరూ కూడా ఎండ ఎక్కువగా ఉందని కానీ ఇంకో రకమైన మాకు పనులు ఉన్నాయనే సాగుని చూపెట్టకుండా ఓటును వినియోగించమని కోరుకుంటూ, ముఖ్యంగా రాష్ట్రం గత ఐదు సంవత్సరాలుగా రావణాకాష్టలో ఉండిపోయింది. మరి ఈరోజు మనకు సమయం ఆసన్నమైంది కాబట్టి అందరూ తెలుగుదేశానికి ఓటేసి మన సంక్షేమాన్ని అలాగే ప్రజా జీవన విధానాన్ని సరిచేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ గత ఐదు సంవత్సరాల్లో సైకో జగన్ రెడ్డి పరిపాలనలో జరిగిన అరాచకాలు కానివ్వండి, హత్యా రాజకీయాలు కానివ్వండి, మనిషికి స్వతంత్రం లేకపోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనించారు. ముఖ్యంగా మా బీసీ సామాజిక వర్గాలన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతో భయభ్రాంతులకు గురై స్వతంత్రం లేకుండా జీవించవలసిన పరిస్థితులు వచ్చాయి. మరి మా బీసీ సామాజిక వర్గాలన్నీ కూడా రేపు పదమూడవ తారీఖున ఓటు ద్వారా జగన్ రెడ్డికి బుద్ధి చెప్పి మా ఏదైతే మా తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకుని మేము బీసీ సంక్షేమాలన్నింటినీ కూడా పొందే విధంగా ముందుకు వెళ్తున్నాం. అలాగే కాకినాడలో కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా గ్లాస్ గుర్తుకి, అలాగే సైకిల్ గుర్తుకి, అలాగే కమలం గుర్తుకి ఓటేసి ఎన్డీఏ కూటమిని నెగ్గిస్తారని కోరుకుంటూ మీ అందరి సెలవు తీసుకుంటాను.
ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మిత్రులకు అందరికీ నమస్కరిస్తూ, ఈ రోజున పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో మనమందరం కూడా బీసీ మిత్రులు, బీసీ సోదరులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి కళ్ళబుల్లి కబుర్లు అన్నిటిని నమ్మి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయడం జరిగింది. ఓట్లు వేసిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల నుంచి బీసీల మీద ఎన్ని అరాచకాలు చేశాడు అన్న విషయం మనందరం చూసాం. మరి అలాంటిది జరగకుండా ఉండాలంటే ఈరోజు మనలో మార్పు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటిది ప్రప్రదంగా వచ్చిన తర్వాత బీసీలకి అధికారం ఇచ్చినట్టుగా చైర్మన్ పదవులు ఇచ్చి కుర్చీ ఇచ్చాడు తప్ప ఏ విధమైనటువంటి అధికారం కానీ ఏ విధమైనటువంటి వాళ్ళకి ఇవ్వాల్సిన శాలరీస్ కూడా ఇవ్వలేకుండా వాళ్ళని అధాకృతం చేసి వాళ్ళని బొమ్మల్లాగా కూర్చోబెట్టి నాటకవాడినటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పడానికి ఇది సరైన అవకాశం కాబట్టి ప్రతి బీసీ సోదరుడు, ప్రతి బీసీ మిత్రుడు కూడా ఆలోచించుకొని ఓటు వేయవలసిన అవసరం ఉంది. ఈ ఓటు చంద్రబాబు నాయుడు గారు గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటిది అనేక విషయాల్లో మనకి బలోపేతాన్ని చేసి మనకి బీసీల్లో రిజర్వేషన్ కల్పించి మహిళలకు అందరికీ కూడా ఆ రాజకీయంగా అనుభవించడానికి, రాజకీయాల్లోకి రావడానికి కూడా అవకాశం కలిగించేసినటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు యొక్క నాయకత్వాన్ని బలపరచాలంటే, అదేవిధంగా కూటమి యొక్క ఏదైతే ఉందో కూటమికి మనందరం కూడా ఓటేసి బీసీలు అందరం కూడా ఏకమైనప్పుడు మనమంతా ఏకమైతే ఏ పార్టీకి ఏకమై ఏ పార్టీకి వేస్తే అదే పార్టీ నెగ్గుతుంది. కాబట్టి ఈ సమయంలో మనం ఆలోచించింది, మనం నష్టపోయింది ఎక్కువ ఉన్నది కాబట్టి ఆ నష్టాన్ని కూర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆ నష్టంలో మన పిల్లలు, మనకు సంబంధించినటువంటి బీసీ మిత్రులందరూ కూడా చాలామంది నష్టపోయారు. ఆ నష్టాన్ని కూర్చోవలసింది ప్రతి బీసీ నాయకుడికి, ప్రతి బీసీ అయిన వ్యక్తులకు ఒకరి ప్రతి ఒక్కరి మీద కూడా ఆధారపడి ఉంది. ఆ ఆధారమే మీరు ఓటు రూపంలో ఓటు వేసి నిరూపించవలసిన బాధ్యత అయితే మన అందరిపైన ఉంది. బీసీ మిత్రులందరూ కూడా ఓటు, ఒక ఓటు సైకిల్కి, ఒక ఓటు బీజేపీకి, ఒక ఓటు గ్లాసుకు కూడా వేసి కూటమిలో ఉన్నటువంటి ముగ్గురు అభ్యర్థులను కూడా ఎక్కడున్నా సరే నెగ్గించాలని మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తూ, ముఖ్యంగా బీసీ మిత్రులు మర్చిపోకూడదని కోరుతున్నాను.
ఓకేనండి. పత్రికా మీడియా సోదరులందరికీ నమస్కారం. నా పేరు కొలిబని శ్రీనివాస్ యాదవ్. నేను కాకినాడ పార్లమెంట్ జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నటువంటి బీసీలు, యాభై శాతం పైబడి ఉన్న బీసీలు ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన విధి విధానాల వల్ల అత్యధికంగా నష్టపోయింది బీసీలే. ఇసుక విధానంలో కానీ, కల్తీ మద్యంలో కానీ, ఇలా ప్రతి విషయంలోనూ కూడా బీసీలు ఆర్థికంగా చాలా చితికిపోయి ఉన్నారు. సో దయించి బీసీలందరూ, నా సోదరి సోదరులందరూ గుర్తించి తెలుగుదేశానికి మీ అమూల్యమైన ఓటును వేసి ఎన్డీఏ కూటమి అభ్యర్థులను అందరినీ గెలిపించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.